నా పేరు kandela Venkateswarlu. మరి ఏదైతే ఒక ఆదివాసీ ఎరుకల గిరిజనుడు మరి తన రెక్కల కష్టంతో మరి ఏదైతే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో గత ఒక యాభై సంవత్సరాలుగా జీవిస్తూ మరి అంచెలంచెలుగా వెతుకుతున్న క్రమంలో కొంతమంది కావాలని అతని మీద బురద జల్లి మరి తప్పుడు కేసులు పెట్టి అతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. మేము ప్రజా సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి, ఆదివాసీ ఎరుకుల గిరిజన తెగ నుంచి కూడా మేము పూర్తిగా మరి అతని మీద పెట్టిన కేసుల్ని బేషరతుగా మరి కొట్టేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎరుకల జగన్నాథం మరి నాగయ్య మరి గత మూడు సంవత్సరాల క్రితం మరి ఏదైతే బుడ్
సార్ నమస్కారము. ఐదు వందల ఎనభై రెండు నాలుగు ఎకరాల ఎనభై మూడు సెంట్లు ఉంటే తొంభైలో అమ్మినారు. పంతొమ్మిది వందల తొంభై రెండులోన డివిజన్ నుంచి సబ్ డివిజన్ అయింది. మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఐదు వందల పన్నెండు ఏ త్రీలో ఉండదు. ఐదు వందల పన్నెండు ఏ వన్లోన ఎకర ఉండదు. ఐదు వందల పన్నెండు ఏ టూలోన అరవై సెంట్లు ఉండదు. ఆ అరవై సెంట్లోన రామూర్తులకి ఇరవై సెంట్లు, నాగేశప్పకి పది సెంట్లు, నేను ముప్పై సెంట్లు కొన్నాను. ఏడో నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై రెండులోన డాక్యుమెంట్ నంబరు యాభై నలభై రెండు వేల ఇరవై రెండు డాక్యుమెంట్ నంబరు ఆళ్లగడ్డ రిజిస్ట్రేషను. అమ్మిన వాళ్ళు మల్లారి శ్రీనివాసులు, కొన్న వాళ్ళు ఎరకల జగన్నాథ్ నాగన్న. నాకు ప్రాపర్టీ ఉండాదని పోయింటే నాకు అడ్డం వచ్చిన వాళ్ళు సీను, లక్ష్మన్న, బుడ్డప్ప వీళ్ళు వచ్చేతలకే వీళ్ళ మీద అడిషనల్ కోర్టులోన రెండో కోర్టులోన ఆర్డర్ వచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది అరవై మూడు బార్ రెండు వేల ఇరవై రెండు వచ్చినప్పటి నుంచి, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి కోర్టు జరుగుతూనే ఉండాలి. అదే ప్రాపర్టీని వేరే వాళ్ళు నాదని మున్సిపల్ కోర్టులోన ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చి నన్ను పైకోర్టుని తాత్కాలికంగా అన్యాయంగా చే ఆ తాతదిక్కులు పడుతుండడంతో నన్ను తాత్కాలికంగా చేస్తున్నారు. నాకు అన్యాయం జరుగుతున్నది, నాకు న్యాయం జరిగేటట్లా చేయండి. సీఏ గారు అవతల వాళ్ళకి పొజిషన్లోకి ప్రాపర్టీ నిలబెట్టి చేపిస్తున్నాడు. నాకు న్యాయం చేసేటట్లా చూడండి అని చెప్పి నమస్తే.
జై భీములు. నా పేరు పేరం సత్యం. నేను గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎరుకుల గిరిజనులు సుమారు ఒక ఒక్క ఒక కాలనీలోనే పదిహేను వందల కుటుంబాలు మరి ఉన్నాయి. అందులో వాళ్ళ జీవన విధానం పందులు పెంచుకొని మరి అనేకమైనటువంటి తాత ముత్తాతల నుంచి వాళ్ళు పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి కుటుంబంలో ఒక కుటుంబం అయినటువంటి ఎరుకుల నాగన్న అనేటువంటి కుటుంబం తను సంపాదించుకున్న డబ్బులు అంతో ఎంతో కూడబెట్టుకొని ఒక జాగా మరి కొనుక్కున్నటువంటి వ్యక్తి ఎరుకుల నాగన్న.
తర్వాత తదుపరి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకొని తన హక్కులో ఉన్నటువంటి భూమి తర్వాత అతన్ని ఏ ఏదైతే ఆ భూమి మీద కన్నుబడినటువంటి కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి వ్యక్తులు ఆ భూమిని కాజేయాలని, తన కష్టార్జితంతో కొన్నటువంటి భూమిని అక్రమంగా గుంజుకోవాలని రకరకాల పద్ధతుల్లో ఆ కుటుంబాన్ని వేధించి అతనిపై అనేకమైనటువంటి తప్పుడు కేసులు మరి నమోదయ్యే విధంగా క్రియేట్ చేసి సుమారు ఒక ఏడెనిమిది కేసుల్ని అతని మీద క్రియేట్ ఆ కుటుంబం మీద క్రియేట్ చేసి అతని జైలుకు కూడా గతంలో పంపించినటువంటి మరి ఆ కుట్రదారులు ఎవరైతే ఉన్నారో ఆ కుట్రదారులు అతను జైలుకి వెళ్ళిన తర్వాత తిరిగి తనని ఒక దొంగ డాక్యుమెంట్స్ని సృష్టించుకొని మరి అది ఒక ప్లాట్స్ని మరి ఇదే ఈ ప్రాంతాన్ని ప్లాట్స్గా నిర్మించుకొని తన వాళ్ళు లాభార్జన పొందినటువంటి వ్యక్తులు. అయితే వాళ్ళు ఎవరైతే వాళ్ళు అమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది మరి పేదవాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బులతోనే వాళ్ళు కూడా మరి ఈ స్థలాన్ని మరి మోసపోయినటువంటి వాళ్ళ చేతుల్లో మోసపోయినటువంటి వ్యక్తులు ఈ రోజున వచ్చి మా భూమి మేము కొనుక్కున్నాం, మాకు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి చెప్పేసి వాళ్ళు వాదిస్తూ మరి రెండు వర్గాల మధ్యన కొట్లాటగా దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లాభార్జన పొందినటువంటి ఎవరు ఉన్నారో గతం నుంచి ఈ భూమి మీద కబ్జా కబ్జా గురి గురి చేయాలనేటువంటి ఈ భూమి మీద సంపాదించాలనేటువంటి ఒక ఎరుకుల గిరిజనుడు ఆర్థికంగా అభివృద్ధి చెందకుండా తనని ఇంకా ఈ సమాజంలో మరి పందులు కాసుకుంటానో బుట్టలకుంటానో లేకపోతే ఇక్కడ సంచార జీవితం కొనసాగించాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దుర్మార్గ చర్య చర్యకి ఈ రోజున ఇతను జైలుకు పోవటమే కాకుండా తప్పుడు కేసులు మరి అతని మీద మరి బనాయించుకోవటమే కాకుండా అనేకమైన ఇప్పుడు కూడా ఆ పేదరికాన్ని మరి జయిస్తూ ఆ పేదరికాన్ని మరి జయించాలనే ఉద్దేశంతో ఈ రోజున అతను కూడా కోర్టుకు వెళ్ళి ఆ భూమిని సాధించుకోవడానికి కోర్టు కేసులో ఉన్నటువంటి నేపథ్యం. ఇంజక్షన్ ఆర్డర్ కూడా కోర్టుకు సంబంధించి తనకి ఆ భూమికి సంబంధించినటువంటి భూమికి సంబంధించినటువంటి ఆధారాలతో మరి ఎవరైతే పోకుండా ఆ భూమికి సంబంధించినటువంటి కోర్టుకు వెళ్లకుండా ఒక డిఆర్ఓ మరి మరి ఆ అధికారికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ కోర్టులో మేము గెలి గెలిచాము, కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిందని చెప్పేసి ఒక ఇంజక్షన్ ఆర్డర్ ఏదో తెచ్చుకొని మరి ఆ తెచ్చుకున్నటువంటి ఇంజక్షన్ ఆర్డర్కి సబ్ రిజిస్ట్రేషను గతంలో నీ తప్పుడు రిపోర్టు ఇచ్చారు, తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు, ఇప్పుడు కరెక్ట్ తప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మరి వాళ్ళకి డాక్యుమెంట్స్ మొత్తం కూడా ఉన్నాయని చెప్పేసి ఇవాళ మీరు ఏదైనా ఉంటే మీరు కోర్టుకు వెళ్ళండి పోలీసు ఆ సైడు ఏదైతే కోర్టులో ఉన్న విషయాన్ని కోర్టు పరిష్కారం అయ్యేదాకా కూడా మరి ఆ భూమిని పొజిషన్ ఎవరి పొజిషన్లో కూడా పోకుండా కోర్టు నిర్ణయం మేరకు, కోర్టు ఉత్తర్వుల మేరకు, కోర్టు ఆర్డర్ మేరకు యథాస్థానంలో కొనసాగించాల్సినటువంటి అవకాశం ఉన్నటువంటి పోలీసు వారు ఇవాళ వన్ సైడ్గా కొంతమందికి మాత్రమే మరి ఆ భూమికి పోవటానికి అవకాశం ఇస్తా ఉన్నారు. ఎరుకల గిరిజనులకి పేద పేద కుటుంబానికి అన్యాయం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ఛాలెంజ్ చేస్తూ మరి ఖచ్చితంగా మళ్ళీ మరి కోర్టుకు సంబంధించినటువంటి ఈ ఆర్డర్స్ కాపీస్ వాళ్ళకు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీస్ మొత్తం కూడా డిఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఉన్నటువంటి ఎస్పీ గారికి, మరి ఎస్టీ కమిషన్కి, హైకోర్టుకు కూడా మళ్ళీ తిరిగి ఛాలెంజ్ చేయడానికి ఆ ఎరుకల నాగన్నకి మరి మేమందరం కూడా సపోర్ట్గా ఉంటాము. ఆ దిశగా ఈ భూమిని సాధించుకునే వరకు, నష్టపోయిన కుటుంబానికి నష్టాన్ని భర్తీ చేసేంత వరకు కూడా గిరిజన ప్రజా పోరాట సమితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజానికాన్ని మొత్తం కూడా మరి వారు న్యాయం పొందే వరకు, న్యాయబద్ధంగా న్యాయం పొందేంత వరకు కూడా మేమందరం కూడా చేయూతనిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీడియా పరంగా తెలియజేస్తున్నాం.
Okay okay bus, okay, very good.
sir వాళ్ళ డాక్యుమెంట్ తెచ్చుకోండి.
ఆ మాట ఆ మాట ఆ మాట
వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా డాక్యుమెంట్స్ ఇస్తే మీరు పోవాలా, న్యూసెన్స్ లేకుండా. మీకు అనుకూలంగా డాక్యుమెంట్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆగుతారు. ఇప్పుడు వాళ్ళకి అనుకూలం డాక్యుమెంట్స్ ఇస్తే మీరు పోవాలి.
అనా
మీరు ఆగు
ఇద్దరం కొట్టుకుపోదాం మళ్ళీ, అంతే కదా?
అనా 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 అనా
అంతే, ఎవరు కొట్టుకోవద్దు.
ఇప్పుడు కోర్టు నుంచే కదా సార్ నాకు వచ్చింది.
ఇంకా మళ్ళీ మీరు పోవటానికి లేదు కదా, మీకు ఇప్పుడు మీకు అనుకూలం వచ్చింది కదా,
ఆహా, వాళ్ళు బొమ్మన్నారు కదా, మీరే అన్నారు కదా తెచ్చుకోమని.
ఇప్పుడు మళ్ళీ జరగాలి కదా, అప్పీల్ అనేది జరుగుతుంటది కదా.
అనా
జరగని.
ఇప్పుడు మీరు అప్పీల్ పోకుండా ఇక్కడికి వస్తున్నారు కదా, మీరు అప్పీల్ పోకుండా ఇక్కడికి వస్తున్నారు కదా.
సార్ చెప్తున్నా సార్, అర్థం చేసుకోండి కదా.
అనా
ఓకే బ్రదర్, ఇప్పుడు బ్రదర్
సార్ సార్ చూడండి సార్, అప్పీల్ అనేది జరగాలా
కొంచెం
ఇక పోండి,
లేదా?
కొంచెం కొంచెం సార్ కొంచెం కొంచెం
విన్నాడు సార్
సరే వెళ్ళండి.
ఇప్పుడు మీరు మీరు కోర్టు పోయి వచ్చినారు కదా, మీరు కోర్టుకు వచ్చారు కదా,
అప్పీల్ అనేది నాగన్న గారు, ఇప్పుడు మీరు కూడా మా మాట
వినండి, అతను మాట వినండి, అతను మాట
కొంచెము మీరు కోర్టుకు పోయి మా మీద రైతులకి తీసుకుని వచ్చినారు కదా. మీరు రేపు మామ తెచ్చినప్పుడు మేము రా రేపు మామ తెచ్చినప్పుడు మాకు వదిలేసిపోతారు కదా.
అంతే, సీఏ గారు చెప్పారులేండి. వద్దు, పోండి, ఇక పోండి. వద్దులే.
వాంగారు వాంగారు వాంగారు
నంబర్ మనిషి, నంబర్ మనిషి, నంబర్ మనిషి.
ఏం చెప్పు చెప్పు ఏమి చెప్పు.
సార్ నమస్తే సార్, ఇది ఎట్లా సీఏ గారు చెప్పినారా మీకు? సీఏ గారు చెప్పినారా?
ఇక్కడ న్యూసెన్స్ జరిగిందంటే మమ్మల్ని పంపించినారు.
న్యూసెన్స్ ఎవరికన్నా గలాట జరిగిందా నిన్న కానీ ఈ రోజు కానీ?
నిన్న నుంచి జరుగుతుందని చెప్తున్నాను కదా, కేసు అయింది వాళ్ళ మీద ఆల్రెడీ.
నిన్న నుండి గలాట ఎవరు చేసినారు?
మీ వాళ్ళకి మీ భార్య వాళ్ళు ఎవరు
అది ఎవరు చేసినారు గలాట?
అదే
వచ్చినారు
నా భార్య ఎవరు కొట్టినారు? వీడియోలు నిన్న నుంచి వీడియోలు మేము కెమెరా పెట్టినాము, మొత్తం కెమెరా పెట్టినాము.
నిన్న నుంచి ఇక్కడ ఉండి న్యూసెన్స్ చేస్తున్నారు కదా.
మేము ఎవరినైనా కానీ అడ్డగించినాము. మాకు కోర్టు ఉండదు, వాళ్ళలాగా మేము వచ్చి కేసులు పెట్టింది లేదు.
మాకు మాకు న్యూసెన్స్ చేస్తున్నారనే విషయం సార్ పెద్ద సార్ సీఏ గారు చెప్తేనే మేము వచ్చినాం.
ఒక రోజు ముందర సిఎస్ఆర్ మమ్మల్ని పిలిపించినారు, ఒక రోజు ముందర సిఎస్ఆర్ పిలిపించినారు. ఐదు వందల పన్నెండు ఏ టూలోనే నీకు కోర్టు ఉంటే ఆర్డర్ కాపీ తీసుకుని రా, ఆర్డర్
నడక ముందుకు
అవన్నీ మాకు అవి ఏముండవో మాకు తెలియవు.
కాపీ తీసుకుని రా, నువ్వు వచ్చి మాట్లాడు. కొంచెం సార్ కొంచెం సార్ చెప్పినాడు.
అవును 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 సరే, మీ దగ్గర అవి ఏముండవో మాకు తెలియదు ఎవరాలు.
వాళ్ళకి ఆర్డర్ కాపీ వచ్చింది, వాళ్ళు పోతారు లీగల్గా, వాళ్ళు దాంట్లోకి పోతారు, లీగల్గా పోతారు, లీగల్గా పోతున్నారు కాబట్టి మేము చేస్తున్నాము, మేము అక్కడ పోతున్నాము, నువ్వు పోయినామంటే బాగుంటుంది అన్నారు. నిన్న నుంచి ఏమన్నా మేము వచ్చినాము, నేను వచ్చినా నాయుడికి
మీ భార్య పిల్లలు ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నారు అంటే
మా భార్య పిల్లలు ప్రాపర్టీ నేను వచ్చినానా?
నువ్వు రాలే, నువ్వు రాలే, నువ్వు రాలే.
నేను వచ్చినానా?
ఇప్పుడు వచ్చినావు నువ్వు.
ఈ రోజు వచ్చినాము. ఏమన్నా గలాట జరిగిందా?
ఇప్పుడు ఉదయం నుంచి మీ అరిచినాడు ఉదయం మీ భార్య మీ న్యూస్ గలాటలు జరుగుతుంటే మనం న్యూసెన్స్ చేస్తుంటే మనం రాకుండా ఉంటామా చెప్పు, నువ్వే చెప్పు.
మా వాళ్ళు ఏమన్నా గలాట చేసినారా? ఎవరైనా కొట్టినారా? ఎవరైనా కొట్టినారా? గలాట వీళ్ళు కొట్టినారా? వీళ్ళు కొట్టినారా? మీరు సారులు ముందరే వాళ్ళు ప్రొడ్యూసర్ చేసి
కొట్టుతనే వస్తే కాదు పోలీసు కాదు, ముందు కూడా గొడవ గొడవ జరిగే అవకాశం ఉంటే కూడా పంపిస్తారు. న్యూసెన్స్ చేస్తున్నారంటే కూడా చెప్పు.
మాకు చెప్పినారు కదా సార్, మాకు
ఇటు
ఎవరు?
చెప్పినారు కోర్టు లీగల్ గా మేము సార్ని అడ్డుకునే
పట్టుకోకు, చెయ్యి నొస్తుండదు.
మరి కోర్టు కంటే కోర్టు చూసుకోవాలి కదా మీరు.
మేము రాలేము. వాళ్ళని వాళ్ళు కోర్టు కోర్టు చూసుకునే వాళ్ళు మీరు వచ్చారు కదా సార్, వాళ్ళు కూడా కోర్టు చూసుకోమని చెప్పాలి కదా.
మరి అట్లా కూడా చెప్పినాం కదా సార్.
ఇవన్నీ క్లీన్ చేపించింది, ఈ గుంతలు చేపించింది.
అబ్బా ఒకటి మాకు ఇవన్నీ అవసరం లే, న్యూసెన్స్ చేస్తున్నారని పంపించినాడు మా సార్ అంతవరకే.
అవును సార్, మీరు న్యూసెన్స్ పంపిస్తున్నారని ఇవల్ల ఎవరు చేపించారు?
ఆ న్యూసెన్స్ మనకు సరే. ఇప్పుడు న్యూస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మిమ్మల్ని పెట్టుకొని వాళ్ళు చేసినారు కదా
ఇప్పుడు మీ భార్య పిల్ల నీ కూతుర్లు ఇక్కడ ఉన్నారా లేదా? నిన్నటి నుంచి న్యూసెన్స్ చేస్తున్నారా లేదా అన్న కానీ చెప్పు.
సార్. ప్రాపర్టీ ఉన్నది ప్రాపర్టీ ఉన్నది కాబట్టి ఎవరిని కొట్టుకోకుండా తినరు తొందరలా ఈ ఎవరు కొట్టుకోకుండా చేసుకోకుండా చూస్తున్నారు.
నా స్థలం ఉండదు కాబట్టి వచ్చినాను నేను. నా స్థలం ఉందని కదా వచ్చింది నేను.
ఇప్పుడు ఈడ ఉన్నారు, ఎవరినైనా కొట్టినారా?
ఎవరైనా నెత్తులు పగలగొట్టినావా?
ఒకటి
ఏం గొడవలు పడలేదు, ఏం
ఎవరైనా కొట్టినారా?
వచ్చినది
గొడవలు పట్టినావా?
ఏమైనా గలాట గలాట
కాదు అగా ఇట్లనే ఇట్లనే ఇట్లా మాటలు
తీసుకొని కొట్టినావా?
మాట మేము
న్యూసెన్స్ ఒకటి చెప్తాను
నా బిడ్డ ఐదు నెలలు పెళ్ళి అయ్యింది.
కోర్టులో ఉన్నాము, వాళ్ళు కోర్టులో ఉన్నారు.
ఆ పిల్ల మీద కేసు పెట్టి హక్కు ఏముండదు?
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా పని మీరు ఉండి చేపిస్తున్నారా, వాళ్ళే
ఏ నువ్వు జరుగు వెనక్కి.
మీరే
చేసుకుంటున్నారా?
వాళ్ళు మేమేంటి చేపిస్తాము
చేపిస్తున్నారు కదా,
మీరు
న్యూసెన్స్ కోసమని.
మీరే
న్యూసెన్స్ ఇప్పుడు మామ
అగా ఇట్లా మీరు న్యూసెన్స్ చేస్తున్నారనే
ఈ
న్యూసెన్స్ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మేము పెట్రోల్
ఈ విధంగా
అక్కకి జరుగు చెప్పు.
తెస్తాం, ఇప్పుడు మేము పెట్రోల్
ఎవరిని
పెట్రోల్ తెచ్చుకున్నా
తెస్తాం,
ఈ అక్కకి జరుకు.
పోసుకున్నా
వాళ్ళు పోస్తాం అంటే పెడతాం.
ఒకటి
ఈ అక్కని.
మీరు ఉన్నారు, మీ ఎదురుగానే అంటే పెట్టుకున్నట్లు కనబడుతుంది.
ఒకటి ఒకటి అది బెదిరించేది కాదు సమస్య, బెదిరించేది అది ఇది కాదు.
పెట్రోల్ ఎత్తుకున్నా పోగల మంచి పెట్రోల్ తీసుకున్నా పో మంచు
అటు పోయిదో సార్, ఇది అడుగు
మంచు
ఇదో రెండు లీటర్ పెట్రోల్ ఇస్తున్నా
ఫోటో వారట్లే మీరు ఎత్తుకున్నా పోంగ ఇది పుష్కలా నేను మీరు ఉండాల.
సార్. మీ ఎదురుగానే మా వాళ్ళు ఇప్పుడు ఇసుక పోసుకొని కానీ పెట్రోల్ వేసుకొని కానీ అంటు పెడతాను. ఇప్పుడు మా వాళ్ళని మా వాళ్ళని మీరు పోలీసు వాళ్ళు ఉన్నప్పుడే మీ సపోర్ట్ మీదే వాళ్ళు చూడు, వాళ్ళు
ఒకటి
వాళ్ళు మీ సపోర్ట్ మీదే చేస్తున్నారు.
ఆపుతారా? వాళ్ళని ఆపుతారా?
వాళ్ళు మేము ఎవరైనా కొట్టినామా?
నా ఇంజక్షన్ బోర్డు పెరిగి పెరికేయండి, లేదా సీఎన్ పిలిపించి పెరికేయండి, నేను వెళ్ళిపోతాను.
నా బిడ్డ ఐదు నెలలు పెళ్ళి అయ్యింది, నా బిడ్డ మీద కానీ కేసు పెట్టాం. వాళ్ళ పేర్లు కానీ తెలియవు, వాళ్ళ
ఏ ఆంచి బామిచ్చి
ఇప్పుడు
పేర్లు కానీ తెలియవు.
సార్, మా ఇంజక్షన్ బోర్డుని పెరికేయండి మీరు, మీరు పెరికేయండి, మా ఇంటికి రాము.
ఒకటి మాకు మేము ఎందుకు వెరికేస్తున్నాం? మాది అది ఏమన్నా బోర్డు మా మేము ఎడికి చేపిస్తాం?
మీరు ఉండే కదా పని చేపించేది, మీరు ఉండే కదా పని చేపి
న్యూసెన్స్ కోసం జరగకూడదని వచ్చినాము అంతే. మేము ఎడికి చేస్తాము?
మీరుండే కదా, మీరుండే కదా,
మేము ఎడికి చేస్తాము?
మీరుండే కదా సార్.
అదే కదా ఇప్పుడు న్యూసెన్స్ జరగకూడదనే కదా.
తీపిస్తున్నాం సార్, అంత సార్ అంత తీపిస్తున్నాం, అంత తీపిస్తున్నాం సార్.
నా
అంత
తోగేది అన్ని చేస్తున్నారు.
ఏ ఇదేం చూడ, ఏ తీయ, నువ్వు వీడియో తీయి, నువ్వు వీడియో తీయి, ఏం కాలే తీయి, ఏం కాలే తీయి.
అది వంగోటి వీడే వంగోటి
ఇప్పుడు మీరు తీస్తలేరా ఈ వీడియో?
మీరు ఆరే
అతను ఎందుకంటే భయపెడుతున్నారు మీరు?
ఇప్పుడు
కాదు, వీడియో తీసేసిన కూడా భయపెడుతున్నారు మీరు.
లే తీయని తీయని
మేము వీడియోలు చూపించిన ఇప్పుడు ఆడ ఇంతవరకు ఆడ ఇంతవరకు ఆడ ఇంతవరకు
మరి అతను ఎందుకు బెదిరిస్తున్నారు మీరు? మళ్ళా
తీయని తీయని ఏమంటున్నాం కదా సార్ మేము
మాట్లాడినాము, ఆడ ఇంతవరకు మాట్లాడినాము. ఇదో మేడం దట్లు బుక్కు, మేడం దట్లు బుక్కు వీడియో అన్నా, మేడం దట్లు బుక్కు,
నాగన్న ఒకటి నాగన్న
తీయని
ఏ వీడియో
నడంగ నడంగ అంతే.
మేడం దట్లు బుక్కు. ఒక లేడీస్ గలాట్ చేసి మేడం దట్లు బుక్కు, ఒక లేడీస్ అసలు అసలు
మేడం మీరు ఎందుకు వస్తున్నారు మేడం? అసలు అంటే అసలు అంటే.
వాళ్ళు ఏ విధంగా కానీ మీరు సార్ మీరు ఉండే చేపించేది. ఇప్పుడు మా అడ్వకేట్కి డైరెక్ట్ ఆన్లైన్ పెట్టినాము, మొత్తం అంతా మాట్లాడిస్తున్నాము.
ఏమన్నా పెట్టుకోండి మీరు ఆన్లైన్ లోనో, మాకేం అవసరం?
మేము రేపు ఆర్గ్యుమెంట్కి
ఇప్పుడు మీరు ఇంతమంది న్యూసెన్స్ చేస్తున్నందుకే కదా మేము వచ్చినది.
సార్, మేము ఇప్పుడు బోర్డు ఈ స్థలము మీరే పెరికిచ్చారా?
న్యూసెన్స్ చేస్తున్నారు, మాకేం అవసరం అది? నాకు అర్థం కాలే.
ఈ స్థలం అంతా మీరే క్లీన్ చేయించారా?
మేమేంటికి వెరికిస్తాము? మమ్మల్ని అంటున్నావు.
మీరు చేయించలేదు కదా. ఇప్పుడు మేము పోతాము, ఈడుండము. బోర్డుకి కానీ ఏమన్నా కానీ అయ్యిందనుకో మీకే జవాబుదారు, మీరే సంబంధం, మీరే సంబంధం. నువ్వు వాంగో,
ఒకటి ఇప్పుడు మాకేం సంబంధం చెప్పు. ఇట్లా న్యూసెన్స్ చేస్తున్నారంటే వచ్చినాము, న్యూసెన్స్ చేస్తున్నారంటే చేస్తున్నాము.
వాంగో, నువ్వు వాంగో, నువ్వు వాంగో, నువ్వు వాంగో, పంచేది సార్. బోర్డు ఏ